డీటెయిల్స్ చూస్తే ఆరు గ్యారంటీ పథకాల్లో మరో రెండు పథకాలను త్వరలో అమలు చేయనున్నామని రాష్ట్ర మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు అన్నారు. రాష్ట్ర IT పరిశ్రమల శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టిన అనంతరం మొట్టమొదటిసారిగా కరీంనగర్కు వేచేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ శ్రేణులు ఆయనకు ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా పలువురు కాంగ్రెస్ నాయకులు ఆయనకు శుభాకాంక్షలు తెలుపుతూ శాల్వాతో సత్కరించారు. ఎన్నికల్లో సహకరించిన ఉమ్మడి కరీంనగర్ జిల్లా వాసులకు కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఎప్పుడు లేని విధంగా కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టబెట్టారని గుర్తు చేశారు. ఆరు గ్యారంటీలపై ఎన్ని అనుమానాలు సృష్టించినా తూచా తప్పకుండా అమలు చేస్తామని హామీ ఇచ్చారు. ఇప్పటికే రెండు గ్యారంటీ పథకాలను అమలు చేశామని, ఇట్టి పథకాల ద్వారా యావత్ మహిళలంతా సంతోషంగా ఉన్నారని చెప్పారు. మహిళా సోదరీమణులు ఎక్కడికైనా పోవచ్చనే స్వేచ్ఛతో ముందుకెళ్తున్నారని తెలిపారు. రూపాయి ఖర్చు లేకున్నా పనులు చేసుకుని రావచ్చనే నమ్మకాన్ని కల్పిస్తూ ఉచిత బస్సు సౌకర్యాన్ని ప్రారంభించామని తెలిపారు. దీంతో పాటు పది లక్షల రూపాయల రాజు ఆరోగ్యశ్రీని రాష్ట్రంలో అమలు చేస్తున్నామన్నారు. ప్రజలు కోరుకున్న మార్పును చేసి చూపుతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మంత్రి శ్రీధర్ బాబుతో పాటు నగర కాంగ్రెస్ అధ్యక్షుడు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మేము తూచా తప్పకుండా ఆరు నూరైనా నూరు ఆరైనా ఈ ఆరు గ్యారంటీ పథకాలను తప్పకుండా అమలు చేస్తాం. ఇప్పటికే రెండు గ్యారంటీ పథకాలను అమల్లోకి తీసుకొచ్చాం. యావత్ మహిళా సోదరిమణులందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. మహిళా సోదరిమణులందరూ కూడా స్వేచ్ఛగా ఎక్కడికి పోవాలంటే ఎక్కడికైనా పోవచ్చు, ప్రయాణం చేయవచ్చు. వారి అవసరాల నిమిత్తం ఏ ప్రాంతానికైనా పోయి తిరిగి ఇంటికి వస్తాం. రూపాయి వారి పర్సులో లేకున్నా ఈరోజు మాకు సంబంధించిన పనులు మేము చేసుకొని రావచ్చు అనే ఒక నమ్మకం. మహిళల సాధికారత సంబంధించిన అంశంలో ఒక ప్రధానంగా నిలబడాలని ఈరోజు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని మరి మొట్టమొదటిసారి ఈ రాష్ట్రంలో మేము ప్రారంభించడం, ఆ మహిళా సోదరిమణులతో పాటు ఈరోజు పది లక్షల వరకు రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని మొదలుపెట్టడం, ఇంకో రెండు పథకాలను కూడా ఆరు గ్యారంటీలో ఇంకో రెండు పథకాలను కూడా అతి త్వరలో మొదలు పెట్టబోతా ఉన్నాం.